హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంగళవారం అన్నమాట. మంగళవారం కార్తీక మాసం ఫస్ట్ రోజు కదండి. ఫస్ట్ రోజు పాడ్యమి రోజు అన్నమాట. పాడ్యమి రోజు తీసిన వీడియో ఇది. ఇలాగా ఫస్టే మనం పొద్దున్నే చేసానండి తులసి చెట్టు దగ్గర అదంతా. పొద్దున్నే పూజ చేసుకుంటే మంచిదన్నమాట. ప్రతిరోజు తలస్నానం చేసుకొని చక్కగా మనం తులసి అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకొని ఆ తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి దీపారాధన చేసుకుంటే మంచిదన్నమాట. ఇలా తులసమ్మ దగ్గర ఫస్ట్ రోజు కాబట్టి నేను చక్కగా ఇలా పూలమాల వేసుకొని పువ్వులు పెట్టి గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు అవన్నీ అమ్మవారికి ఇలా అలంకరించుకొని ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము అన్నీ సమర్పించుకొని తర్వాత ఉసిరికాయ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. అక్కడే మాకు ఇది ఇక్కడ ఇట్లా శివకేశ్వరులకి ఇద్దరికి పూజ చేసుకుంటే మంచిదన్నమాట. శివుడు మనకి ఇక్కడ తులసి అమ్మవారి దగ్గర విష్ణుమూర్తి ఇట్లా లక్ష్మీదేవి లాగా ఉంటారు కదండి. తులసమ్మ విష్ణుమూర్తి చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా పూజ చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని దీపాలన్నీ వెలిగించి ఉసిరి దీపం వెలిగించుకున్నాను. నీట్గా చక్కగా చేసుకున్నాను అన్నమాట పూజ. ఇలాగ ఎప్పటికీ మనకి కార్తీక మాసం అంతా ఉదయం సాయంకాలం ఇలా తులసమ్మ దగ్గర, గడపల దగ్గర, దేవుడి రూములో, గుమ్మం బయట గేటు దగ్గర ఇలా దీపాలు వెలుగుతూ ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. సాయం సంధ్యాకాలంలో మా పొద్దున్నే ఉదయాన్నే 3 గంటల టయానికి లేచి చక్కగా తలస్నానాలు చేసుకొని పిల్లలం పెద్దోళ్ళం అందరం ఇదొక పండగ వాతావరణం అన్నమాట. ఈ నెలంతా కూడాను అసలు చక్కగా ఎంతో పండగ చేసుకున్నట్టు ఉంటుందండి మనకి ఇంట్లో. ఇల్లంతా పొగ వేసుకుంటాం కదా, ఇలాగా ఇల్లంతా పొగేసి సాంబ్రాణి పొగ ఉదయం సాయంకాలం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత అభిషేకానికండి పాలు, తేనె, పెరుగు, పంచదార, కొబ్బరి నీళ్ళు, శుద్ధ జలము, అన్ని గంధము నీళ్ళు, మరి పసుపు జలం, కుంకుమ, గంధము ఇవన్నీ కలిపి ఆ భగవంతునికి ఫస్ట్ రోజు కదండి శివయ్యకి అభిషేకం చేసుకుందాం అని చెప్పేసి ఇలా అభిషేకానికి సిద్ధం చేసుకున్నాను అనమాట. పువ్వులన్నీ ఆ ముందు రోజే అమావాస్య వెళ్ళిన తెల్లారేనండి బాగా, అంటే మంగళవారంకి తెల్లారి కదండి, ఈ 2 రోజులు వచ్చింది కదా, ఆ రోజు సాయంత్రం అనమాట. సోమవారం సాయంత్రం దేవుడి రూమ్ అంతా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకొని అక్కడ తెల్లారిన తర్వాత అండి ఆ విగ్రహాలకి, ఫొటోస్కి అన్నిటికీ గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించుకొని ఎక్కడెక్కడ ఫొటోస్, విగ్రహాలు అన్నీ నీట్గా సర్ది పెట్టుకొని పూలు అలంకరించాను అనమాట. పువ్వులు అలంకరించుకొని దేవుడి రూమ్ అంతా నీట్గా పెట్టుకోవాలండి. మళ్ళీ ఈ నెల అంతా మనం కదిలించాం కాబట్టి మళ్ళీ వచ్చే అమావాస్య వెళ్ళిన తర్వాత, పాడ్యం కూడా వెళ్ళిన తర్వాత మనం దేవుడి రూమ్ క్లీన్ చేసుకుంటాం కదా. ఈ నెల అంతా క్లీన్ చేయకూడదండి ఇంకా. ఇక అందుకని దేవుడి రూమ్ అంతా డీప్ క్లీనింగ్ చేశాను అనమాట శుభ్రంగా. ఆ తర్వాత ఫస్ట్ శుద్ధ జలంతో ఆ భగవంతునికి అభిషేకం చేసుకున్న తర్వాత ఇలాగ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా అనుకుంటూ మనం అభిషేకం చేసుకుంటే మంచిదన్నమాట. శివాష్టకం, బిల్వాష్టకం ఇవి వస్తే చదువుకోవటానికి నోటికి వస్తే చదువుకోవచ్చండి. రానోళ్ళు ఫోన్లో పెట్టుకుని అయినా వింటా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ చేసుకున్నానండి. మనకి ఆ ఒత్తులన్నీ పలకటం రాదు కదా, తప్పు చదవకూడదని చెప్పేసి నేనేం చదవలేదు. వేరే ఫోన్లో పెట్టుకొని అవి వింటానే మళ్ళీ ఓం నమ శివాయ అనుకుంటూ అంత చక్కగా పంచామృతాలతోటి ఇలా పూజ అభిషేకం చేసుకున్నాను అనమాట. ఆ భగవంతుడు చూడండి చక్కగా ఇలాగా దానిమ్మ పప్పులతోటి ఇలా చేసుకుంటే మంచిదంటండి. అన్ని ద్రాక్ష రసం, చెరుకు రసం, ఇలాగ పండ్లు రసాలు పెట్టి కూడా చేస్తే చాలా మంచిదంటండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటని చెప్తూ ఉంటారు కదా, మామిడికాయ జ్యూస్తో చేస్తే ఆరోగ్యంగా ఉంటారు అని ఇలా చెప్తూ ఉంటారు కదండి పెద్దోళ్ళు. వాళ్ళు చెప్పినట్టు మనం కూడా ఇప్పుడు మామిడి పండ్లు దొరకవు కదండి, మనం దొరికే ఫ్రూట్స్ తీసుకొచ్చుకొని మిక్సీలో వేసుకొని ఇలా జ్యూస్ చేసుకొని అయినా అభిషేకం చేసుకోవచ్చండి. ప్రతిరోజు మీకు నచ్చినట్టు అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. శివయ్య విగ్రహం ఉంటే సరిపోయిద్ది, లేదంటేనే ఫోటోకైనా ఇలాగ చల్లితేరు కూడా అభిషేకం అయినట్టంట. ఇలాగా ఈ నెల మొత్తం అంతా సముద్ర స్నానాలు, వ్రతాలు, నోములు, పూజలు ఎంతో బాగుంటాయి కదండి. చుట్టాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఇళ్ళల్లో వ్రతాలు అవుతూ ఉంటాయి. మనం ఏదన్నా గుళ్ళకి వెళ్ళాలన్నా తిరుపతిలాగా అలాగా, తిరుపతి అంటే ఏదన్నా పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళాలన్నా ఈ నెలలో మంచి మాసం అని నెలంతా వెళ్తూ ఉంటాం కదండి. సముద్ర స్నానాలు, వనభోజనాలు, పొద్దున్నే మార్నింగ్ 3 గంటలకే లేచి స్నానాలు చేసి నది స్నానాలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఒక్క పొద్దులు ఉండేవాళ్ళు ఉంటారనమాట. పొద్దున్నుంచి సాయంకాలం దాకా ఒక్క పొద్దు ఉండేసి నైట్ తినేవాళ్ళు ఉంటారు. లేదంటే నైట్ టిఫిన్ తినేసి మధ్యాహ్నం అన్నం నైట్ తినకుండా మధ్యాహ్నం అన్నం తినేసి ఒక్క పొద్దు ఉండేవాళ్ళు ఉంటారనమాట. ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు. చక్కగా అసలు ఈ నెల అంతా కూడాను చాలా చాలా మంచి ఇదన్నమాట, నెల అన్నమాట. ఇంకా తర్వాత అంతా కుంకుమ జలం, గంధం జలంతో ఇలాగ అభిషేకం చేసుకొని పుష్పాలు వేసి చక్కగా మనం సాంబ్రాణి కడ్డీలతోటి పొగ ఇచ్చిన తర్వాత ఇది కర్పూర హారతి కూడా ఇచ్చానండి. కర్పూర హారతి ఇచ్చిన తర్వాత బిలవదళాలు పెడితే చాలా మంచిదంటండి. బిలవదళాలు కూడా అలా సమర్పించుకున్నాను భగవంతునికి. ఇలా సాంబ్రాణి అగరబత్తీలు చూయించేసి తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని అక్కడే కూర్చొని చేసుకోవాలండి. మనం పదపద్దాక లేచి బయటికి వెళ్ళకూడదు అనమాట. అక్కడే ఒక గిన్నె నిండా నీళ్ళు పెట్టుకొని వేరే గిన్నె నిండా మనం అభిషేకం చేసిన జలాలన్నీ వేరే గిన్నెలో పోసుకోవచ్చు అనమాట. అలా చేసుకొని తర్వాత బిల్వ అష్టకం చెప్పుకుంటాను. బిల్వపత్రితోటి మనం అష్టోత్తరం చేసుకోవచ్చు అనమాట. ఇలాగ దవనం, మర్భం, సుగంధ ద్రవ్యాలంటే ఆ భగవంతుని చాలా ఇష్టం అంటండి. అలాగా చేసుకున్నాను అనమాట. బిల్వదళం దొరికితేనండి అది 9 సార్లైనా సరే వాటర్లో ముంచి 9 రోజులైనా చేసుకోవచ్చు అంటండి. ఒక్కటే ఆకు అది ఎండిపోయింది పనికిరాదని అనుకోవద్దంట. కానీ ఆ బిల్వదళానికి అంత పవర్ ఉంటుందంట. 9 సార్లు 9 రోజులు వాటర్లో ముంచైనా ఆ భగవంతునికి శివయ్యకి సమర్పించవచ్చు అంటండి. చెప్తున్నారు కదా మన గరికపాటి నరసింహరావు గారు వాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. విని ఫాలో అయితే మనం కూడా అలాగే చేసుకోవచ్చు అన్నమాట. అలాగా రండి, అభిషేకం అంతా అయింది. మా దేవుడి రూమ్ చూద్దురు రండి. ఇలా అలంకరించుకున్నాను, పువ్వులు పెట్టేసి సాంబ్రాణి వేసి 5 ఒత్తులతోటి దీపారాధన మంగళహారతి ఇచ్చానండి. పంచహారతి ఇచ్చాను అనమాట. ఇలాగ పంచహారతి ఇస్తే చాలా చాలా మంచిదండి. కలశం పెట్టుకున్నాను ఇదే రోజు. నిన్నంతా రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను కాబట్టి కలశం కూడా తీసేసాను. ఇలాగ కలశం పెట్టుకొని ఇలా పూజ చేసుకున్నానండి. పొద్దుటే చేసుకున్నాను. ఇలా చేసుకున్నాను అనమాట. చామంతులు, గులాబీలు, వంకాయ కలర్ చామంతి ఇవన్నీ ఉండయండి. ఇలా పూజ చేసుకున్నాను అనమాట. శివకేశ్వరులు ఇద్దరిని పక్క పక్కనే పెట్టేసి పూజ చేసుకుంటే చాలా మంచిదంటండి. మనకి వెంకటేశ్వర స్వామికి శివయ్యకి ఇద్దరికి ఇష్టమైన నెల అంటండి ఇది. బాగా చేసుకుంటే మనకి ఉదయం సాయంకాలం దీపాలు అనేది వెలిగించుకుంటే మన ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది అన్నమాట. నీరసం అలా కూడా పోయిద్దండి. మనం పొద్దుటే లెగుస్తుంటే ఆ నీరసం అనేది పోయి చక్కగా ఎనర్జీ ఉంటుంది అన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా పెట్టుకోవచ్చు, మన ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది అన్నమాట.
ఇలాగా అష్టలక్ష్మి దీపం వెలిగించుకున్నాను.
బెల్లపత్రితోటి చక్కగా పూజ చేసుకున్నానండి. అష్టోత్తరం చేసుకొని సాయంకాలం టప్పుడు, ఉదయం టప్పుడు కానీ ఇలాగ మట్టి దీపాలలో వెలిగిస్తేనంటండి చాలా మంచిదంట. ఈ నెలంతా మట్టి దీపాలలో వెలిగించుకుంటే అసలు చాలా పుణ్యం అంటాను. ఈ ఇత్తడి వెండి కంటే కూడా మట్టి దీపాలే చాలా ఇష్టం అంటాను దేవుడికి. ఇలా 1-2 అన్నా మట్టి దీపాల ప్రమిదలల్లో వెలిగించుకోండి, వెలిగిస్తే మంచిదంట. ఇలా చేసుకున్నానండి పూజ ఇలాగనమాట. అంతా పువ్వులన్నీ భగవంతునికి అలంకరించేసుకొని ఇలా పంచహారతి ఇచ్చేసి చక్కగా ఇలా పూజ చేసుకున్నాను అనమాట. పాడ్యమి రోజు శివకేశ్వరులు ఇద్దరికి ఇలా పూజ చేసుకున్నానండి. పొంగల్ చేశానండి, పరమాన్నం చేసి ఇంకా భగవంతునికి పెట్టానన్నమాట. నైవేద్యం పెట్టేసి తర్వాత తాంబూలం పెట్టాను. ఇలా పూజ చేసుకొని అలంకరించానండి. మీరు ఎలా చేసుకున్నారు? ఇలాగా పిల్లల్ని తీసుకొని సెలవులప్పుడు చక్కగా వనభోజనాలకి, సముద్ర స్నానాలకి వెళ్తారు కదండి. సముద్ర స్నానాలకి వెళ్ళినప్పుడు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. పిల్లల్ని పట్టుకొని జాగ్రత్తగా ఉండి స్నానాలు చేయించుకొని రావాలండి. మనం పిల్లల్ని ఒక్కంట కనిపెట్టి ఉండాలన్నమాట సముద్రాల దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇలాగ వనభోజనాలకి ఇలా వెళ్తూ ఉంటాం కదండి, భలే ఎంజాయ్గా ఉంటుంది అన్నమాట. అసలు చాలా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా చెట్ల దగ్గరికి వెళ్ళేసి చక్కగా మన ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకొని పూజ చేసుకొని ఇలా వనభోజనాలు తింటూ ఉంటాం కదండి. చాలా చాలా మంచిది, సరదాగా ఉంటుంది. మన చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకున్నానండి పూజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఇలాగనమాట ఇలా చేసుకున్నాను పూజ. మీకు వీలుగా ఉంటే కొంచెం నులెచ్చని నీళ్ళు అనమాట. అంటే కొంచెం అంత వేడి కాకుండా అంత చల్లగా కాకుండా తలస్నానం చేసుకుంటే నీళ్ళతోటి మంచిదండి. బాయ్ అండి.